ఓమే, ఓ my dear ఓమే, ఎగిరెగిరి పడుతున్నావు.
అభిమానులు ఎమోషన్స్ తో ఆడుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఓజీ ట్రైలర్ కోసం అభిమానులు అంతగా వెయిట్ చేస్తుంటే మరోసారి దాన్ని పోస్ట్ పోన్ చేశారు. ఇంత పెద్ద సినిమాకు సరైన ప్లానింగ్ లేకుండా ఏం చేస్తున్నారు అంటూ అభిమానులు బాగా నిరుత్సాహంలో ఉన్నారు. ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న భారీ ప్రాజెక్ట్ ఓజీ ట్రైలర్ మరోసారి వాయిదా పడడంతో అభిమానుల్లో నిరాశ వాతావరణం నెలకొంది. మొదట అనుకున్న సమయానికి విడుదల చేస్తారని ప్రచారం చేసినప్పటికీ సరైన సమయానికి ట్రైలర్ అందించకపోవడం వల్ల అభిమానుల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. మరోసారి నమ్మించి మోసం చేశారంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్న ఈ చిత్రానికి సరైన ప్రణాళిక లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. చిన్న సినిమాలకే ఫిక్స్ చేసిన టైం లైన్లో ట్రైలర్లను రిలీజ్ చేస్తుంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ అయినా ఇలా వెనకడుగులు వేయడం అభిమానులను మరింత ఆగ్రహానికి గురిచేస్తుంది. ఏదో ఒక కారణం చెప్తూ ట్రైలర్ను వాయిదా వేస్తూనే ఉన్నారని అభిమానులు విమర్శిస్తున్నారు. అభిమానుల దృష్టిలో ట్రైలర్ అనేది కేవలం ప్రమోషన్ మాత్రమే కాదు, వాళ్ళ ఎమోషన్ కూడా. పవన్ కళ్యాణ్ సినిమాలపై అభిమానులు చూపించే క్రేజ్ ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సమయంలో వాళ్లను నిరాశపరచడం అంటే వాళ్ళ ఫీలింగ్స్ తో ఆడుకుంటున్నట్లుగా అనిపిస్తోందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. సెప్టెంబర్ 21 ఉదయం 10:08 ట్రైలర్ విడుదలవుతుంది అని చెప్పి ఇప్పుడు ఆ టైమింగ్ సాయంత్రానికి మార్చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రైలర్ విడుదల చేస్తామంటున్నారు. సెప్టెంబర్ 21 సాయంత్రం ఎల్బీ స్టేడియంలో భారీ ఎత్తున ఓజీ సినిమా ఈవెంట్ జరగనుంది. దీనికి అభిమానులు వేలల్లో కాదు లక్షల్లో వచ్చేలా కనిపిస్తున్నారు. దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు దర్శక నిర్మాతలు. కానీ ట్రైలర్ సాయంత్రం అనేసరికి వాళ్లలో కాస్త నిరుత్సాహం వచ్చింది. అదేదో పొద్దున్నే చేస్తే అదే హై సాయంత్రానికి కూడా ఉంటుంది కదా అంటున్నారు అభిమానులు. ఎప్పటినుంచో ట్రైలర్ అనుకున్న టైంకు విడుదల చేస్తాను అని చెప్పి చివరికి ఇలా నమ్మించి మోసం చేయడం కరెక్ట్ కాదు అంటున్నారు ఫ్యాన్స్. నిజానికి ఓజీ ప్రమోషన్ దర్శక నిర్మాతల కంటే ఇండస్ట్రీలో ఉన్న హీరోలు ఎక్కువగా చేశారు. ఎవరి సినిమా వేడుక అయినా కూడా అందులో పవన్ కళ్యాణ్ సినిమా గురించి మాట్లాడడం కామన్ అయిపోయింది. అక్కడికి వచ్చిన అభిమానులు ఓజీ ఓజీ అని అరుస్తుంటే వాళ్ళు ఫ్రీగా పవన్ కళ్యాణ్ సినిమాకు ప్రమోషన్ చేసి పెట్టారు. కానీ మేకర్స్ మాత్రం ట్రైలర్ కూడా అనుకున్న టైంకి విడుదల చేయలేదు. రిలీజ్ ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఈ లోపు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అన్నీ త్వర త్వరగా చేయండి అంటున్నారు అభిమానులు.
ఓమే, ఓ my dear ఓమే, ఎగిరెగిరి పడుతున్నావు.